జీవకారుణ్యం అంటే ఏంటో బహుశా ఇప్పుడు నేను చెప్పబోయే కుక్క స్టోరీ వింటే మీకు అర్థమైపోతుంది. జనరల్గా రోడ్డు పైన గజ్జి కుక్క కనపడితే మనం ఏం చేస్తుంటాం? చీచీ అని విసిరించుకుంటాం, రాయో కర్రో తీసుకుని తరిమి కొడతాం. అదే మన ఇంట్లో వాళ్ళకి వస్తే డాక్టర్ దగ్గరికి పరిగెడతాం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కుక్క స్టోరీ వినండి. ఈ చిత్రంలో కనబడుతున్న కుక్కకు గజ్జి పట్టింది. పాపం చాలా రోజుల నుంచి అది గజ్జితో ఇబ్బంది పడుతుంది. చాలామంది ఆ రోడ్డును పోయేవాళ్ళు రాయి పెట్టి కొడుతున్నారు. దాన్ని పాపం తరువు తరిమి పంపించేస్తున్నారు, ఎక్కడ తమకు అంటుకుంటుందని భయంతో. ఒకరోజు పాతూరి రామప్రసాద్ చౌదరి అనే ఒక పార్టీ నాయకుడు అలా అనేకంటే ఒక మానవతావాది చూశారు దాన్ని. వెంటనే పశు వైద్యులను సంప్రదించారు. వారు వచ్చి దానికి వైద్యం చేశారు. కొద్ది రోజుల తర్వాత వైద్యం పొందిన తర్వాత దానికి పూర్తిగా నయమైపోయి ఇప్పుడు ఈ చిత్రంలో చూపిస్తున్నట్టుగా కనపడుతుంది. చూసారా ఎంత మానవత్వాన్ని ప్రకటించారు ఆయన. పచ్చకండువా వేసుకున్న వారే రామప్రసాద్ గారు. చాలా గొప్ప మనసును చాటుకున్నారు ఆయన, మానవతావాది. నిజంగా ప్రతి వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే ఎంతో బాగుంటుంది కదా. ఈ ఘటన పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మౌంజీపాడులో జరిగింది. నిజానికి ఆ కుక్క ఆయనకు ఓటు వేయలేదు, మూగ మనసుతో కృతజ్ఞతలు చెప్పుకుంది. Thank you Ramprasad గారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.